ఈ కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏ రకంగా తీసుకొని ఈ రాష్ట్రంలో ఉండే పేదవారికి ఏ రకంగా అన్యాయం చేస్తూ ఉన్నారు, దానిలో భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే దాంట్లో ఇప్పటికే 7 మెడికల్ కాలేజీలు పూర్తి చేసుకోవడం, క్లాసులు కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటు వ్యక్తులకు అమ్మాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు, ఈ కూటమి ప్రభుత్వ నాయకులు అందరూ కలిసి కూడా ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఏదైతే పేద కుటుంబాలకు సంబంధించి గతంలో చూసాం, కరోనా లాంటి విపత్తు వచ్చినప్పుడు ఈ ప్రపంచాన్ని వణికించిన పరిస్థితి. అప్పుడు దగ్గరుండి కల్లారా చూసిన జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో ఇలాంటి విపత్తులు ఏమైనా వస్తే పేద వర్గాల ప్రాణాలు కాపాడాలనే ఆలోచనతోటి, పేద విద్యార్థులను చదివించాలనే ఆలోచనతోటి 17 మెడికల్ కాలేజీలు, దాని కాలేజీ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా వచ్చే పరిస్థితి. అంటే ఎలాంటి విపత్తు వచ్చినా కానీ పేదల యొక్క ఆరోగ్యాలను కాపాడాలనే ఒక లక్ష్యంతో ఈ రాష్ట్రంలో సంపదను సృష్టించాలి. 17 మెడికల్ కాలేజీలు అంటే దరిదాపుగా 1,00,000 కోట్ల సంపదను ఈరోజు జగన్మోహన్ రెడ్డి సమకూర్చబోతున్న సమయంలో ఈరోజు అప్పనంగా ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 50 ఎకరాల ల్యాండ్ కేటాయించేసి పెద్ద ఎత్తున కూడా పనులు జరుగుతూ ఉంటే అది ప్రైవేటు వ్యక్తులకి ఎకరం 100 రూపాయల చొప్పున వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణమైన విషయం. దీన్ని నిరసిస్తూ కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున పేదల పక్షాన వైఎస్ఆర్ పార్టీ పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు ఒక రెవెన్యూ ఆఫీసులో ఒక రిప్రజెంటేషను, పేదలకు అన్యాయం జరుగుతూ ఉంది, ఇది చాలా దుర్మార్గమైన విషయం. జగన్మోహన్ రెడ్డి గారు సమకూర్చిన 17 మెడికల్ కాలేజీలు 1,00,000 కోట్లు సంపదను ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి, ఆయన సొంత మనుషులకి దారాదత్తం చేస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయము అని చెప్పి అక్కడ ఉన్న రెవెన్యూ ఆఫీసులో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలన్నా కూడా ఉదయం నుంచి పోలీసులు ఆంక్షలు, కేసులు పెడతామని బెదిరించే కార్యక్రమం. ఇది చాలా దారుణమైన విషయం. ఇది ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాను. ఈరోజు ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా పేదల కోసం, వాళ్ళ యొక్క సంక్షేమం కోసం, వాళ్ళ కోసం పోరాటం చేస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ముందుంటుంది. ఎందుకంటే గతంలో ఈ కూటమి ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ రోజు నవరత్నాలు కార్యక్రమం తీసుకొని ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తా ఉన్నాయో ఇవన్నీ కూడా అమలు చేస్తూ ఇంకా ఎక్కువ ఇస్తామని నమ్మబలికిన ఈ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు ఈరోజు వాళ్ళు ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోగా ఈ రాష్ట్రాన్ని సమకూర్చిన ఏదైతే ఉందో హాస్పిటల్స్ కానీ మిగతా సెక్టార్లో కూడా అన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి అమ్మే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. లూలు మహల్ అంటారు, లూలు వాళ్ళకి ఏదో కొంత వందల కోట్లు ఊరకనే దారాదత్తం చేసే కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఎకరం 1 రూపాయికి వాళ్ళకి సంబంధించిన కొంతమందికి కూడా మినామీ పేర్లతో వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు, ఇది పేద వర్గాలకి ఎంత ఉపయోగం. ఈరోజు ఇటు రాజధాని పేరుతోటి వర్షం పడితే నీళ్లు దోడటానికి వందల కోట్లు ఖర్చు పెడతారు, కానీ పేదలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి 5 సంవత్సరాల్లో 5,000 కోట్లు ఖర్చు అవుతాయి. సంవత్సరానికి 1 కోటి రూపాయలు, 1,000 కోట్లు ఇస్తే పూర్తి స్థాయిలో కూడా నిర్మాణంలోకి వచ్చే అందరికి కూడా ఉపయోగం ఉంటుందని కూడా తెలిసి కూడా కావాలని నిర్వీర్యం చేయాలి. ఎందుకంటే ఈ కూటమి నాయకులు కానీ చంద్రబాబు నాయుడికి పేదలంటే వాళ్ళకి మొదటి నుంచి కూడా ఇష్టం లేదు, గిట్టని పరిస్థితి. రైతులన్నా కూడా ఇష్టం లేని పరిస్థితి. బాగా డబ్బున్నోళ్ళు, వాళ్ళకి సంబంధించిన బినామీలు, వాళ్ళకి సంబంధించిన నాయకులకు దోసిపెట్టే కార్యక్రమం మొదటి నుంచి చేస్తూ ఉన్నారు. ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, ఈ కూటమి నాయకులు కానీ చంద్రబాబు నాయుడిని అడుగుతా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు మీరు ముఖ్యమంత్రి చేసి 15 ఏళ్ళు 14 సంవత్సరాలు అని చెప్తా ఉన్నారు. మీరు చెప్పుకోవడానికి ఈరోజు పేద వర్గాలు ఒక సంక్షేమ కార్యక్రమం ఉందా అని అడుగుతా ఉన్నాను. కానీ మీకు సంబంధించిన మీడియాలో మాత్రం ఉదయం లేచిన కానించి ఏమి జరిగినా కూడా మేమే చేస్తున్నాం ఒక బిల్డప్ ఇస్తారు తప్పితే గ్రౌండ్ లెవెల్లో ఏ పేదవాడికైనా సరే ఏదైనా ఉపయోగం జరిగిందా? ఇవే కాదు, రాబోయే రోజులు ఇంకా ఉధృతంగా కూడా మీరు పోలీసులను పెట్టి ఎన్ని ఆంక్షలు పెట్టి ఎన్ని కేసులు పెట్టినా పేదల పక్షాన పోరాటం చేస్తాం. పేదల కోసం ఎంత దూరమైన పోవటానికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు న్యాయంగా పోరాటం చేస్తూ ఉన్నాం. ఈరోజు రెవెన్యూ ఆఫీసులో ఒక రిప్రజెంటేషన్ కార్యక్రమం ఇచ్చేసి ఇది పేద వర్గాలకు అన్యాయం జరుగుతూ ఉంది, ఈ రాష్ట్రంలో సంపదను ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించి ఈ రాష్ట్రానికి ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఉన్నాడో, ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దాన్ని పేదవారికి దారాదత్తం చేసి అమ్మేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఒకసారి పరిశీలన చేయండి, అవి దాని గురించి పేద వర్గానికి నష్టం జరుగుద్దని చెప్పడానికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉంటే ఇంత దారుణంగా ఉదయం నుంచి ఇప్పుడు దాకా కూడా పోలీసులు పెట్టి ఆపే కార్యక్రమం, బెదిరించే కార్యక్రమం, ఎవరైనా సరే వస్తూ ఉంటే పోలీసులు దౌర్జన్యం చేసి అందరినీ కూడా కొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారంటే ఇది మంచి పద్ధతి కాదు. ఇది ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తే బాగోదని కూడా అందరినీ కూడా ఈరోజు నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ఇవే కాదు, రాబోయే రోజుల్లో పేదల